ఆగో ఇగో అనుకుంటా పరీక్షల టైం రానే వస్తున్నది. బడి పొల్లగాళ్ళు, కాలేజీ పొల్లగాళ్ళు ఇప్పటికే పుస్తకాలతోని కుస్తీలు పడుతుంటారు. పిల్లల చదువుల గురించి అయ్యవ్వలు ఆగమాగం అవుతుంటారు. అయితే అట్లా ఆగమాగమయ్యే కొంతమంది తల్లిదండ్రులు పొల్లగాళ్లను ఆగం పట్టిస్తుంటారు. ఆగో అట్లా కావద్దనే ప్రధానమంత్రి మోడీ సారు ఈసారి పరీక్షల మీద చర్చ పెట్టిండు. పిల్లలను పెద్దలను కూసోబెట్టి మాట ముచ్చట చేసిండు. మరి ఇక పెద్దసారి ఏమేం చెప్పిండో ఒక్కసారి ఇందాం పారి మనం కూడా. ఏమో అనుకున్నాం సార్కు దేశభక్తి దైవభక్తి అనుకున్నాం గాని బల్లె పొల్లగాండ్ల మీద కూడా బగ్గనే పాయరం ఉన్నది. అందుకనే పొల్లగాండ్లకు పరీక్షల మీద ఉన్న భయం పోగొట్టేటందుకు ఇగ ఇట్లా పరీక్షపై చర్చ అనేటి కార్యం ముంగటేసుకుండు మోడీ సారు. ఇప్పుడు ఒక్కసారేం కాదు, 7 ఏండ్ల సంధి ఇగ ఇట్లనే ప్రతేడు పొల్లగాండ్లకు ధైర్యం చెప్తుండు. అట్లనే ఈ ఏడు పరీక్షలు దగ్గర పడుతున్నాయని ఈసారి కూడా గీ కార్యాన్ని మళ్ళోసారి ముంగటేసుకుండన్నట్టు. అట్లా పొల్లగాండ్లను వాళ్ళ అయ్యవ్వల్ని కూసోబెట్టి సారి ఇగో ఇట్లా ధైర్యాన్ని నూరుపోసిండు.
मिनिमम 50% टाइम आप खुद अपनी नोटबुक के अंदर कुछ न कुछ लिखेंगे तो आपका जो इंप्रूवमेंट होगा किसी की मदद बिना इतना बढ़िया हो जाएगा कि आपको बाद में लिखने की आदत हो जाएगी।
ఆగనట టయాన్ని మంచిగా వాడుకొని చదువుకోవాలే, షార్ట్ కట్ దారులు ఎంకులు ఆడొద్దు, నకలు చిట్టీలు అసొంటి కొట్టొద్దని చెప్పుకొచ్చిండు. అంతేకాదు పొల్లగాండ్ల అయ్యవ్వలకు కూడా గట్టినే క్లాస్ వీకిండు పీఎం సారు.
सिर्फ स्टूडेंट एड्रेस कर लेगा, सिर्फ पेरेंट्स एड्रेस कर लेंगे, इतने से बात बननी नहीं है। और मैं मानता हूं कि ये लगातार परिवारों में भी बातचीत होती रहनी चाहिए।
ఇన్నరా పొల్లగాండ్లు ఏ చదువు చదవాలే, ఏ కొలువు చేయాలే అన్నది వాళ్ళకే ఇడిచిపెట్టుర్రి, అంతేగాని మీకు నచ్చిందని ఏది పడితే అది వాళ్ళ మీద రుద్దకుర్రి అన్నట్టే చెప్పుకొచ్చిండు. అంతేకాదు చదువు చదువు అని పొల్లగాండ్లను ఎద్దును ముల్లిగట్టే పట్టి పొడిచేటట్టు పొడవద్దన్నట్టే చెప్పుకొచ్చిండు. మరి కాదా చెప్పుర్రి, పొల్లగాండ్లకు నచ్చిన తోవల్లే పోనీయాలే, అప్పుడే వాళ్ళ కాళ్ళు పైకి వస్తారు. ఇక ఇట్లా పీఎం సార్ చెప్పింది ఇనుడే కాకుండా పొల్లగాండ్లు కూడా ఉల్టా క్వశ్చన్లు అడిగిర్రు పీఎం సార్కు. ఇగో మొత్తానికి గిట్ల సాగింది పరీక్షపై చర్చ కార్యం. మరి చూడాలే మోడీ సార్ చెప్పిన మాటల్ని ఎంతమంది పొల్లగాండ్లు వింటారు ఏంది అనేటిది. ఇగగాని బడి పొల్లగాండ్ల కోసం మోడీ సార్ మాత్రం భలే ఇగ్రం చేసిండు పోర్రి.